మీరు కాసేపు ఉండండి, అసలు వెంకటేశ్వర రెడ్డి గారు ఏం మాట్లాడతారో విందాం మనం. కంటిన్యూ చేయండి వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇప్పుడు బాలకృష్ణ గారు నోరు పారేసుకున్న విషయం నిజమా కాదా? ఒకటి. దానికి చిరంజీవి గారు చెప్పిన సమాధానం నిజమా కాదా? చిరంజీవి గారిని మా అన్నను అవమానించారు, మా అన్నను అవమానించారు అని చెప్పేసి గత గత ప్రతిపక్షంలో ఉండగా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, Janasena పార్టీ వాళ్ళు ఆ విపరీతంగా ట్రోల్ చేసిన మాట వాస్తవా కాదా? దానికి చిరంజీవి గారు చిరంజీవి గారు నిన్న నిన్న ఒక చిన్న ప్రెస్ నోట్ తోటి చెప్పుతో కొట్టినట్టు చెప్పిన మాట వాస్తవా కాదా? చెప్పుతో కొట్టినట్టు చెప్పిన మాట వాస్తవా కాదా? మేమేమంటామంటే జగన్మోహన్ రెడ్డి గారు అవమానించకపోయినా, గౌరవంగా చూసుకున్న, మర్యాదగా చూసుకున్న, అంత నోరు పారేసుకున్న నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు సొంత అన్నని సొంత అన్నని హ్యూమిలేట్ చేసి అవమానించి మాట్లాడితే వాళ్ళ నోరు ఏమైంది? వాళ్ళ నోరు ఏమైంది? ఎందుకు ఖండించలేకపోయారు? ఖండించలేకపోయింది కాక కమిట్మెంట్ ఏ ఏది మనకు పదిహేను ఏళ్ళకి ఆల్రెడీ కమిట్మెంట్ తీసుకున్నారు కదా, కూలికి కమిట్మెంట్ తీసుకున్నారు కదా. తల్లిని తల్లిని అవమానించిన, అన్నని అవమానించిన, జాతిని అవమానించిన మేము పదిహేను ఏళ్ళు కలిసే ఉంటాము అని కమిట్మెంట్ ఒకటి తీసుకున్నారు కదా. ఎందుకు ఆ కమిట్మెంట్ ఎందుకు తీసుకున్నారంటే దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారంటే భయం. విడిపోతే విడిపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మేము తట్టుకోలేము. ఆ ఒక్క భయమే వీళ్ళని జీవితాంతం కలుపుతుంది. వాళ్ళు విడిపోతారని మేము అనుకోము, ఎందుకంటే మాకు తెలుసు మాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి గారంటే భయం. విడిపోతే వాళ్ళకి పుట్టగతులు ఉండవు, తినటానికి నూకలు ఉండవు అన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు అంతే, వాళ్ళు ఎన్నాళ్ళుండా కలిసి ఉండాల్సిందే, కలిసి ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే అందరూ కలిసి వచ్చినప్పుడు కొడితేనే కిక్ ఉంటది. మీరు విడిపోయిన తర్వాత గెలిస్తే కిక్కే ఉంది, అందులో మజా ఏముంది? మీరు కలిసే రావాలి, కలిసే రావాలి, కలిసే మీరు కలిసి వచ్చినప్పుడే మేము గెలవాలి.
విడి
ఒక్కడు ఒక్కడు పది మందిని ఎదుర్కోవడంలో కిక్ ఉంది, అంతేగాని పది మంది ఒక్కడిని ఎదుర్కోవడంలో పెద్ద కిక్కే ఉంది, పెద్ద విషయమే ఉంది అందులో. మేము క్లియర్గా ఒకటి చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అన్ని గమనిస్తున్నారు, మీ అబద్ధాలన్నీ తేటతెల్లమైపోతున్నాయి. అసెంబ్లీ సాక్షిగా పద్నాలుగు లక్షల అప్పు విషయం తేటతెల్లమైపోయింది.
అంటే ఇప్పుడు ఏంటి వెంకటేశ్వర రెడ్డి గారు మీ మీ అభిప్రాయం ఏంటి?
జ జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు బాలకృష్ణ చిరంజీవి పైన అలాంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కానీ Janasena కానీ ఎవరు స్పందించట్లేదు స్పందించట్లేదు కాబట్టి వీళ్ళు విడిపోయారు అని ఏమైనా మీరు అనుకుంటున్నారా? మీరు డిసైడ్ చేసేసారా?
అసలు మేము అసలు విడిపోతారని మేము మేము అనుకోమమ్మా, అసలు విడిపోవాలని కూడా మేము అనుకోము. మేము ఆల్రెడీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చాను కదా మీకు, విడిపోవాలని కానీ విడిపోతారని కానీ మేము అనుకోం. పదిహేను ఏళ్ల పాటు కమిట్మెంట్ తీసుకొని కూలికి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత ఎలా విడిపోతారు? అది తల్లిని అవమానించినా విడిపోవటానికి లేదు, అన్నను అవమానించినా విడిపోవటానికి లేదు, జాతిని అవమానించినా విడిపోవటానికి లేదు. కమిట్మెంట్ అయిపోయింది, కమిట్మెంట్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, అడ్వాన్స్ తీసుకోవడం అయిపోయింది. ఎట్లా విడిపోతారు?
స్పందించట్లేదు అని అంటే స్పందించట్లేదు అని అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ కానీ నాగబాబు కానీ ఎవరు స్పందించట్లేదు ఇన్ని వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా అని మాట్లాడుతున్నారు కదా.
విడిపోరు. మేము మేము ఎందుకంటు ఆ మాట అయినా మేము ఎందుకు అంటున్నామంటే, జరగని దాన్ని జరిగినట్టు సృష్టించి నోరు పారేసుకొని నోరు పారేసుకొని అంతలా పేలారు కదా, అవన్నీ అబద్ధాలు.
అండ్
ఇప్పుడు చిరంజీవి గారి నోటితోటి ఒక్క ప్రశ్నోటితోటి మీరు చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు. మీరు చెప్పినవన్నీ అబద్ధాలు, వాస్తవం ఇది అని చెప్పేసి తన సొంతగా స్వయంగా ఇచ్చిన ప్రశ్నోటితోటి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు. అంటే మీరు అబద్ధాలు ఆడటంలో దిట్ట, మోసాలు చేయటంలో దిట్ట, ఆ మాయ చేయటంలో దిట్ట, ప్రజల్ని మభ్యపెట్టడంలో దిట్ట, కాబట్టే మీరు చేశారు. నేను ఒక మాట అంటున్నాను, ప్రజలకి ప్రాణం కానీ నమ్మకం కానీ ఒకసారి పోతే రావమ్మా. మీరు గమనించుకోండి, మీరు మోసం చేశారు, నమ్మించారు, ప్రజల నమ్మకాన్ని పో నమ్మకాన్ని కోల్పోయారు. ఇక మీరు జన్మలో ఇలాంటి అబద్ధాలతో ప్రజలను నమ్మించాలనుకుంటే జరగదు, అది జరగదు అది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆ ఆయింట్మెంట్ రాసినట్టుగా బాలకృష్ణ గారేమో తన కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు తిడతారు, చంద్రబాబు నాయుడు గారేమో వెళ్ళి గాయానికి ఆయింట్మెంట్ పూసినట్టుగా వెళ్ళి పలకరించి మేము బాగా ఉన్నామని చెప్పి చెప్తారు. ఎందుకంటే మేము వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు, మేమేమన్నా వాళ్లే పడి ఉంటారులే అని వాళ్ళకి తెలుసు, ఎన్నన్నా మనం బయటికి పోములే అనేది వీళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు సర్దుకుంటారు, సర్దుకోకుండా పెద్ద ఆశ్చర్యం కూడా కాదది. నేను క్లియర్గా ఒక మాట చెప్తున్నానమ్మా, మీరు శాసనసభని ప్రజా సమస్యలకు ఉపయోగించండి. వ్యక్తిగత దూషణలకి వ్యక్తిగత దూషణలకి ఇష్టం వచ్చినట్టు వల్గర్ లాంగ్వేజ్కి, ఆ ఈ ఇష్టం వచ్చినట్టు బూతులకి శాసనసభని వాడకండి. మీరు ఎట్టాగు బయట మీకు మంచి మాటలు రావు, మంచి పదాలు రావు, ఆ మీరు పొద్దున్న లేస్తే అబద్ధాలు బూతులు అన్ని బయట మాట్లాడతారు. బయట ఏమన్నా మాట్లాడుకోండి, అది ప్రజలకు ఉపయోగపడే శాసనసభ. శాసనసభలో ఇలాంటివి ఇంత ఘోరమైన మాటలు ముందెన్నడూ జరగలేదు. ఇప్పుడు ఇలా మాట్లాడటం ఇంకా దారుణమైన విషయం. ఇంకోటి ఏంటంటే ఆయనకి బాలకృష్ణ గారిని అనుకోవటం ఎవరైనా కరెక్ట్ కాదు. ఎందుకంటే బాలకృష్ణ గారికి ఒక అర్హత ఉంది. ఆయన ఎన్టీ రామారావు గారు అబ్బాయి, నందమూరి వారసుడు, పైగా డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్న సర్టిఫికేట్ హోల్డర్. ఆయన ఈ సమాజంలో ఎవరినైనా ఏదైనా చెయ్యొచ్చు, ఎవరినైనా ఏదైనా అనొచ్చు అనొచ్చు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అలాంటి సర్టిఫికేట్ ఉన్న వ్యక్తికి ఒక పార్టీ టికెట్ ఇవ్వడము, అతను శాసనసభకు రావడం, శాసనసభలో అతను మాట్లాడటం అనేది ఇంకెక్కడా జరిగి ఉండదు, ఎక్కడా జరిగి ఉండదు. ఒక సర్టిఫికెట్ తీసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించటం, అదేమంటే నాకు అర్హత ఉంది, నన్ను ఎవడు అనేది, ఇదిగో సర్టిఫికేట్ అని చూపించటం.
అంటే ఇప్పుడు ఏంటి మీ ఉద్దేశం, ఎమ్మెల్యేగా ఆయన అనర్హుడు అంటారా?
అమ్మా నేను అన్నది ఆయన అనర్హుడా అర్హుడు?
సర్టిఫికేట్ తీసుకున్నారు అని అంటే ఇంక ఇప్పుడు శాసనసభలో అడుగు పెట్టొద్దు, ఆయన అనర్హుడు అన్నట్టుగానే కదా.
అమ్మా నేను ఒక మాట అంటానమ్మా, సర్టిఫికేట్ ఒక వ్యక్తికి డాక్టర్ సర్టిఫికేట్, ఇతను మానసిక స్థితి బాగలేదు అని చెప్పేసి సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారు? సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారు? ఒక
బాగాలేదని ఇస్తారు. బాగాలేదని ఇస్తే ఆయన అంటే ఇప్పుడు ఇంకా ఆయన ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనొద్దు, ఇంక ఇంట్లోనే ఉండాలనా ఆ సర్టిఫికేట్ తీసుకుంటే?
బాగలేదని ఇస్తారు. అలాంటి అలాంటి వ్యక్తి అలాంటి అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి చెప్పేదండి, సర్టిఫికేట్ మానసిక స్థితి బాగలేదని ఇస్తారు. మానసిక స్థితి బాగలేదని సర్టిఫికేట్ తీసుకున్న వ్యక్తి ప్రజలకి ఎలా ఉపయోగపడతాడు?
ఓకే.
ఎలానే ప్రవర్తిస్తాడు కదా. ఇప్పుడు శాసనసభలో ఎలా ప్రవర్తించాడు అలానే ప్రవర్తిస్తాడు. మారు వేషంలో రావడం, మేకప్లు వేసుకొని రావడం, ఆ విగ్గులు పెట్టుకొని రావడం, ఆ సినిమా డ్రెస్సులు వేసుకొని రావడం, కళ్ళజోడు నెత్తి మీద పెట్టుకొని రావడం, ఆ తన అహంకారాన్ని అధికారాన్ని ప్రదర్శించి నోరు ఎవరిని పడితే వాళ్ళ నోరు పారేసుకోవడం, ఇవన్నీ చేస్తాడు. మీకు మీరు గమనించారో లేదో, పిచ్చోడి చేతిలో రాయి ఎంత పవర్ఫుల్, పిచ్చోడు మాట్లాడే మాటలు ఎంత పవర్ఫుల్, ఎంత పవర్ఫుల్. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎవరైనా దగ్గరికి వెళ్తారా? వెళ్ళరు కదా. పిచ్చోడి చేతిలో అతను ఏదైనా మాట్లాడితే ఎందుకు అతనితో అని పక్కకి వెళ్ళిపోతారు ఎవరైనా, లేనిపోయింది ఎందుకని చెప్పి. అట్లానే నేను ఏమంటానంటే సర్టిఫికెట్ తీసుకున్న హోల్డర్ అతను కాబట్టి అతన్ని తప్పు పట్టడానికి లేదు, అతన్ని ఎవరు ఏం అనడానికి లేదు, ఏ ఏ ఎవరు ఏం అనడానికి లేదు.
రైట్.
ఎందుకంటే అతనికి హక్కుదారుడు, అతను హక్కుదారుడు, హక్కు ఇచ్చింది ఏది ప్రభుత్వం. గత గతంలో ఒక డాక్టరు అతనికి హక్కు ఇచ్చాడు, అయ్యా నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చు, నువ్వు ఏం చేసినా జైలుకి వెళ్ళే పని ఉండదు, నువ్వు ఏం చేసినా ఎవరు ఎదురు ప్రశ్నించే పని ఉండదు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది. కాబట్టి ఆయన మాటల్ని ఎవరు ఇక్కడ పట్టించుకోరు. కాకపోతే ఆ అబద్ధాలు ఉన్నాయి కదా, ఆ అబద్ధాలు కామినేని శ్రీనివాస్ మాట్లాడిని కానీ, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిని కానీ, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిని కానీ, వాటన్నిటికీ చిరంజీవి గారు ఒక్క ప్రశ్నోడితోటి, ఒకే ఒక్క ప్రశ్నోడు, ఆ ఒక్క ప్రశ్నోడితోటి రెండు చెంపలకి వాచిపోయేలాగా సమాధానం చెప్పారు. మీరు అబద్ధాలు ఆడుతున్నారు, మీరు అబద్ధాలు ఆడుతున్నారు అని క్లియర్గా.
Right.
కాబట్టి దయచేసి ఇకనైనా నేనేమంటానంటే అమ్మా ఒక చిన్న మాట, నేనేమంటానంటే మీరు ప్రజల్ని ఫ్లడ్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి అధికారంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చారు, ఐదేళ్ళు అధికారం ఉంటుంది మీకు, తగినంత మెజారిటీ ఉంది, కింద పైన సర్కారు ఉంది, మీ ప్రభుత్వం ఎక్కడికి పోదు. దయచేసి ఇక నుంచైనా నిజాలు చెప్పండి, దయచేసి ఇక నుంచైనా శాసనసభలో కానీ నిజాలు చెప్పండి.
అందుకనే కదా అధికారం తీసుకుంది.
ఇప్పుడు మధ్యలో ఎన్నికలేం రావు కదా, ప్రజల్ని ఇప్పుడు కూడా ఫ్లడ్ చేసి అబద్ధాలు ఆడి మోసం చేయాల్సిన పనే ఉంది. పని చేయాలి కదా, పని చేసే సమయంలో పని చేసే సమయంలో ఇంకా అబద్ధాలు ఆడటం, ఇంకా మోసాలు ఎందుకు, ఏం అవసరం, ఎందుకు ఆ దారిని మీరు వెళ్తున్నారు? మీరు పని చేయండి అమ్మా, మీరు మీరు పని చేస్తే మేము ఎవ్వరం కాదనం.
Right right
ఎందుకంటే అల్టిమేట్ ఎన్నికలు వస్తే ప్రజలు నిర్ణయిస్తారు.
right good morning Krishnanjaneyulu గారు.
పని చేస్తున్నామో లేదో చెప్పేది మేము కదా, ప్రజలు.
కృష్ణాంజనేయులు గారు,
మీరు చెప్పడం ఏంటి?
శ్రీదేవి గారు గుడ్ మార్నింగ్ అండి. ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
సార్, బాలకృష్ణ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలపైన ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ స్పందించలేదు. అంటే ఈ నేపథ్యంలోనే మేము కలిసే ఉన్నాము అనే మెసేజ్ని మీడియాకి అండ్ ప్రజలకి నిన్న అందించారు అను.